ఏపీ అనంతపురం జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. విద్యుత్ వైర్లు తెగి పార్కింగ్ చేసి ఉన్న ట్రావెల్ బస్సుపై పడడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదంలో జేసీ దివాకర్ ట్రావెల్స్ బస్సు పూర్తిగా దగ్ధమైంది. మరో బస్సు పాక్షికంగా దెబ్బతింది. ఇక అనంతపురం బస్టాండ్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది.
మరి ఎవరు తగిలెట్టినారా మరి ఏంటి?
ఏపీ అనంతపురం జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. విద్యుత్ వైర్లు తెగి పార్కింగ్ చేసి ఉన్న ట్రావెల్స్ బస్సుపై పడడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదంలో జేసీ దివాకర్ ట్రావెల్స్ బస్సు పూర్తిగా దగ్ధమైంది. మరో బస్సు పాక్షికంగా దెబ్బతింది. అనంతపురం బస్టాండ్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది.
మరి ఎవరు తగిలెట్టినారా మరి ఏంటి?